సుమిత్ర తల్లిని పిలిపించి జ్యోత్స్నకి పారిజాతానికి చుక్కలు చూపించిన కార్తీక్. నిజంగానే కార్తీక్ పారిజాతానికి జ్యోత్స్నకి సుమిత్ర తల్లిని పిలిపించి చుక్కలు చూపించాడా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎలాగైనా సరే సుమిత్రని అలాగే దశరథని కలపాలని కార్తీక్ అయితే అనుకుంటూ ఉంటాడు. కార్తీక్ దీప ఇక ఉదయం మళ్ళీ పనికైతే వస్తారు. వచ్చిన తరువాత అప్పుడే ఇక జ్యోత్స్న అయితే పారిజాతంతో అంటూ ఉంటుంది, గ్రాని ఈరోజు ఎలాగైనా ఇంట్లో మనం ఒక తుఫానే సృష్టించాలి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే ఇక కార్తీక్ దీపతో అంటూ ఉంటాడు, ఈరోజు ఎలాగైనా సరే అత్తయ్యని మావయ్యని కలపాలి దీప అని అంటూ ఉంటాడు కార్తీక్. నువ్వు అనుకుంటే జరగందేముంది బావా, ఏం చెయ్యాలనుకుంటున్నావో చేసేసాయి అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, ఏంటి అంత కాన్ఫిడెన్స్గా ఉన్నావేంటి బావా అని అడుగుతూ ఉంటుంది. ఏదో నిన్ను చూసే మరదలా ఆ ధైర్యం అని అనగానే, ఆడదానికైనా నీకే అంత ధైర్యం ఉంది, మరి మగాడికి నాకంత ధైర్యం ఉండదా? మరదలతో ఛాలెంజ్ చేశాక ఓడిపోయే ప్రసక్తే లేదు అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. బావా నువ్వు ఒక్కసారి ఛాలెంజ్ చేస్తే చాలు, ఇక విజయం నీదే అని అంటూ ఉంటుంది దీప. సరే బావా, నాకు కిచెన్లో పనుంది, నువ్వు ఇక్కడ ఏం చేస్తావు, రా నాకు సహాయం చేద్దు గాని అని అంటూ కార్తిక్ని గది వంటగదిలోకి తీసుకువెళ్తుంది. అప్పుడే జ్యోత్స్న అయితే అసలు బావ ఏం చేయాలనుకున్నాడు, అయినా బావ ఏమి చెయ్యాలనుకున్నా సరే దాన్ని తిప్పికొట్టడానికి నా దగ్గర బోలెడన్ని ఐడియాలున్నాయి అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇక సుమిత్ర అయితే కిందకి వస్తుంది. అలా సుమిత్ర కిందకి వచ్చిన తర్వాత అప్పుడే ఇక సుమిత్ర అయితే మెట్టు మీద నుంచి జారి పడబోతూ ఉంటుంది. అది చూసిన జ్యోత్స్న అయితే సుమిత్రని పట్టుకుంటుంది. అప్పుడే అటుగా వచ్చిన దశరథ అది చూసి ఏమీ మాట్లాడడు, మౌనంగా ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, ఏంటి డాడీ అసలు ఇంత కఠినంగా ఎలా మారిపోయావు నువ్వు? మమ్మీ అలా మెట్ల మీద నుంచి పడబోతూ ఉంటే కనీసం మమ్మీ మీద జాలి కూడా చూపించలేదు. అంటే మీ అక్కకి సారీ చెప్పకపోతే, మీ మేనల్లుడికి తన భార్యకి క్షమాపణ చెప్పకపోతే మమ్మీని ఇక నువ్వు పూర్తిగా మర్చిపోతావా? ఇక మమ్మీని భార్యని కాదనుకుంటున్నావా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక ఆ మాట విన్న దశరథ అయితే, చూడు జ్యోత్స్న, అక్కడ తను పడబోయింది నువ్వు పట్టుకున్నావు, బానే ఉంది కదా, అయినా ఇంకా ఎందుకు రెచ్చిపోయి అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు దశరథ. ఒక తల్లి బాధని కూతురు అర్థం చేసుకోగలదు కాబట్టి నా కూతురు నా బాధని అర్థం చేసుకొని నా తరపున మాట్లాడుతుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక సుమిత్ర అన్న మాటకి ఇక జ్యోత్స్న అయితే, అవును డాడీ, అమ్మని నువ్వు అలా చూస్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నాను. అయినా మమ్మీ తప్పు లేదు, మమ్మీ ఏ తప్పు చెయ్యదు కూడా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇంతలో పారిజాతం అయితే వస్తుంది. అసలు ఏంటి మీ ఉద్దేశం? అయినా తాళి కొట్టేసిందే కాకుండా ఈరోజు ఇంటి పరువు తీయాలని చూసిన మీ మమ్మీని, అంత తప్పు చేసిన మీ మమ్మీని దశరథ ఎలా క్షమిస్తాడనుకుంటున్నావో? కాంచన కుటుంబం గురించి ఆ రోజు పంతులు గారు ఇంటి ఆడపడుచు కంటతడి పెట్టకూడదని చెప్పారు. అది ఇంటికి అరిష్టమని కూడా చెప్పారు. అందుకే మీ తాతయ్య ఈ పెళ్లి జరిపిస్తానన్నారు. అయినా సరే మీ మమ్మీ అర్థం చేసుకోకుండా తాళిని కొట్టేసి పెళ్లిని ఆపుచేసి మీ తాతయ్య చెయ్యాలనుకున్న ఒక మంచి పనిని ఆపేయాలనుకుంది. దానికి మీ నాన్నకి కోపం వచ్చింది. దశరథ చేసిన దాంట్లో తప్పేమీ లేదు అని అంటూ ఉంటుంది పారిజాతం. అదేంటి గ్రాని, నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావేంటి అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. అప్పుడే ఇక దీప అయితే కార్తీక్తో, ఏంటి బావా అసలు వాళ్ళిద్దరు చూడు, వాళ్ళిద్దరినీ ఇంకా ఎలా దూరం చేస్తున్నారో, ఎంతలా రెచ్చగొడుతున్నారో అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా ఎందుకు మరదలా, ఎందుకు కంగారు పడిపోతున్నావు? మీ అమ్మా నాన్న వీళ్ళిద్దరూ రెచ్చగొడితే రెచ్చిపోయి ఇంకా దూరం అయిపోతారని భయమేస్తుంది కదా నీకు. కానీ అలాంటి సందేహాలు ఏమీ కూడా మనసులో పెట్టుకోవద్దు. వీళ్ళని కంట్రోల్ చేయడానికి నేను ఒకరిని దింపుతున్నాను కదా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఎవరిని బావా అని అనగానే అటు చూడు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇంటి ముందుకి కారు వచ్చి ఆగుతుంది. ఇక కారులో నుంచి ఒక పెద్ద ఆవిడ అయితే దిగుతుంది. ఇక ఆ పెద్ద ఆవిడని చూసి ఒకేసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే సుమిత్ర అయితే ఇక నవ్వుతూ ఉంటుంది. పారిజాతం అలాగే జ్యోత్స్న ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఎవరు బావా ఆవిడ అని అనగానే, ఉసే పిచ్చి మొకందానా, తను ఎవరనుకుంటున్నావో, మీ అమ్మమ్మ అంటే మీ అమ్మకి అమ్మ అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. వీళ్ళిద్దరు నోర్లు మూత పడడానికి, వీళ్ళకి చుక్కలు చూపించడానికి నేను గ్రానీని ఇక్కడికి రప్పించాను. ఆవిడ్ని నేను గ్రానీ అని ముద్దుగా పిలుస్తాను. ఆవిడికి ఫోన్ చేసి ఇక్కడ జరిగిందంతా కూడా చెప్పాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నువ్వు సూపర్ బావా అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక సుమిత్ర అయితే అమ్మా అంటూ దగ్గరికి వస్తుంది. ఎలా ఉన్నావు సుమిత్ర అని అడుగుతూ ఉంటుంది. సుమిత్ర తల్లి పార్వతి అయితే అప్పుడే నేను బాగున్నానమ్మా, ఇన్ని రోజులకి నీకు కూతురు గుర్తుకొచ్చిందా, నా మీద కోపం పోయిందా అని అంటూ ఉంటే, తల్లికి బిడ్డ మీద ఎప్పుడూ కోపం ఉండదమ్మా, నువ్వు నాకు దూరంగా ఉన్నావే కానీ నిన్ను తలుచుకోలేని రోజు లేదో అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక అక్కడికి వస్తాడు శివన్నారాయణ. ఇక శివన్నారాయణ వచ్చి ఎలా ఉన్నావమ్మా అని అడుగుతూ ఉంటే, నేను బాగానే ఉన్నానన్నయ్య, మీరెలా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది. బాగానే ఉన్నామమ్మా, ఇప్పటికైనా నువ్వు ఇంటికి వచ్చావు అదే చాలు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. నాకు రెస్టారెంట్లో కొంచెం పనుంది, నేను బయటికి వెళ్ళొస్తాను అని శివన్నారాయణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక పారిజాతం అయితే మెల్లగా తన గదిలోకి వెళ్ళబోతూ ఉంటే, ఏ పారిజాతం అని అంటూ పిలుస్తుంది. ఎలా ఉన్నావు పార్వతి అని అడుగుతూ ఉంటే, ఎలా ఉన్నావు పార్వతి గారు, అయినా నువ్వు ఎప్పటికీ కూడా నా కంటికి పని మనిషివే, నీలాంటి పని మనుషులు నన్ను ఏకవచనంతో పిలవడం ఏంటి అని అంటూ ఉంటుంది పార్వతి. అది విని ఒక్కసారి జోష్ణ షాక్ అయిపోతూ ఉంటుంది. ఎలా ఉన్నావు జోష్ణ అని అనగానే, బాగానే ఉన్నానమ్మమ్మ అని అంటూ ఉంటుంది జోష్ణ అయితే. మీ గ్రానీతో పే తనతోనే ఉండి నీకు తన బుద్ధులే వచ్చాయా ఏంటి అని అంటూ ఉంటే, అదేంటమ్మమ్మ అలా మాట్లాడుతున్నావు అని అనగానే, పెద్దలు వస్తే కాళ్ళకి నమస్కారం చెయ్యాలని బుద్ధి లేదా నీకు అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక పార్వతి కాళ్ళకి మొక్కి ఆశీర్వాదం తీసుకుంటుంది జోష్ణ అయితే. ఏంటి సుమిత్ర ఎలా ఉన్నారు, ఎలా ఉన్నావు దశరథ అని అనగానే, బాగానే ఉన్నాను అత్తయ్య అని అంటూ ఉంటాడు దశరథ. అలాగా దశరథ సుమిత్రల వంక చూస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరి ముఖంలో చిరునవ్వు ఉండదు. అలా కొంచెం సేపు ఉన్న తర్వాత అప్పుడే జోష్ణ అయితే, అమ్మమ్మ సరైన సమయానికి వచ్చింది, గ్రాని నువ్వు అందుకో అని అంటూ జోష్ణ పారిజాతాన్ని రెచ్చగొడుతుంది. అప్పుడే ఇక పారిజాతం అయితే సరైన సమయానికి వచ్చారు పార్వతి గారు, ఇక్కడ మీ కూతురు అల్లుడు మాట్లాడుకోవడం లేదు, మీ కూతురు ఎలాంటి పని చేసిందో తెలుసా కండిషన్లు అని అలా ఇలా మీరు ఎంతో స్ట్రిక్ట్గా ఉంటారు, కానీ మీ అమ్మాయి మాత్రం ఒక ఆడపిల్ల పెళ్ళి ఆపాలని మంగళసూత్రాలు కొట్టేసింది అని చెప్పడంతో అప్పుడే ఇక పారిజాతాన్ని చంప పగలగొడుతుంది పార్వతి అయితే. చంప పగలగొట్టి అంటూ ఉంటుంది, నా పెంపకం గురించి అంటున్నావా, అసలు ముందు నీ పెంపకం గురించి ఆలోచించుకో, నీ పెంపకంలో పెరిగే కదా జోష్ణ ఇలా పొగరుగా తయారయ్యింది అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే ఇక పారిజాతం అలా ఒకసారి పార్వతి తన చంప పగలగొట్టేసరికి ఏమీ మాట్లాడలేకపోతుంది. ఏంటమ్మమ్మ, అయినా డాడీ అమ్మదే తప్పంటున్నాడు, అయినా అమ్మ ఏం చేసిందని అని అంటూ ఉంటే అప్పుడే జోష్ణ చంప పగలగొడుతుంది పార్వతి అయితే.
మీ అమ్మ చేసింది తప్పే కాబట్టి దశరథ అలా మాట్లాడాల్సి వచ్చింది. తనకి ఇష్టం లేకపోతే ఆ పెళ్ళి నుంచి దూరంగా వెళ్ళిపోవాలి, అంతే తప్ప మీ తాతయ్య ఇంట్లో పెళ్ళి ఎవరు అందరి ఆనందాల మధ్య ఎటువంటి ఆటంకాలు లేకుండా జరిపించాలని ముందే చెప్పినప్పుడు ఇంటి కోడలుగా మామగారు మాట విని తన బాధ్యతని నెరవేర్చుకోవాలి, అంతే తప్ప ఇలాగ తాలిబొట్టుని తీసి ఒక ఆడపిల్ల జీవితాన్ని పెళ్లి పీటల మీదే ఆపాలనుకోవడం తప్పే కదా. సుమిత్ర, నీకు ఒక ఆడపిల్ల ఉంది, తనకి కూడా అలాగే జరిగితే నువ్వు ఊరుకుంటావా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక దశరథ అయితే అత్తయ్య అది అని దశరథ అంటూ ఉంటాడు. చూడు దశరథ, ముందు అసలు ఇవి పెళ్ళి తనకి ఇష్టమో లేదో తెలుసుకొని నువ్వు కూడా నిర్ణయించుకోవాల్సింది. మీ నాన్నకి నచ్చజెప్పి ఏ గుళ్ళోనో పెళ్లి చేయాల్సింది, అంతే తప్ప సుమిత్రకి ఇష్టం లేకుండా నువ్వు మాత్రం ఎందుకు ఈ పెళ్లికి ఒప్పుకున్నావని దశరథను కూడా అంటూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. సరైన సమయానికి సుమిత్ర తల్లిని రప్పించి పారిజాతానికి జ్యోత్స్నకి విధంగా చుక్కలు చూపించబోతున్నాడు కార్తీక్ అయితే. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.